Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో కొంతమంది new yearకి కొన్ని నిర్ణయాలు తీసుకొని వాటిని పాటించాలి అనుకుంటారు. కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే సందిగ్ధంలో ఉంటారు. మన జీవితం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మంచి మార్గంలో నడుస్తుందో వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నూతన సంవత్సరం అందరికీ ఆశాకిరణాన్ని తెస్తుంది. కొత్త సంవత్సరం సందర్భంగా ప్రజలు తమ జీవితాల్ని మార్చుకోవటానికి అనేక తీర్మానాలు చేస్తారు. అటువంటి వృత్తాంతంలో కొత్త సంవత్సరంలో మీరు ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడే కొన్ని అలవాట్ల గురించి తెలుసుకుందాం. రాబోయే సంవత్సరంలో ఆరోగ్యంగా ఉండేందుకు ఏ అలవాట్లను మార్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం నిద్ర, తినే సమయాలు పూర్తిగా మారిపోయాయి. చాలామంది రాత్రిపూట ఆలస్యంగా తిని చాలా ఆలస్యంగా నిద్రపోతారు. అటువంటి పరిస్థితులలో ఇది వ్యాధులకు కూడా ప్రధాన కారణమవుతుంది. అందుకే ముందుగా పనులన్నీ సమయానికి చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. త్వరగా తిని త్వరగా నిద్రపోవాలి. కనీసం 8 గంటల నిద్రపోవటం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఆరోగ్యంగా ఉండగలుగుతాము. నేటి కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణంతో ఆందోళన లేదా ఒత్తిడికి గురి అవుతున్నారు. కానీ కొంతమంది ఇంకా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఇది మానసిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. మీ ఒత్తిడిని అధిగమించటానికి మీరు మెడిటేషన్, సాంగ్స్ వినటం వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులను అనుసరించాలి. శారీరకంగా దృఢంగా ఉండాలంటే శరీరాన్ని చురుకుగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. అందుకోసం రోజు వ్యాయామం చేయటం అలవాటు చేసుకోవాలి. దీనికోసం మీరు మార్నింగ్ వాక్, వ్యాయామం, యోగా లేదా డ్యాన్స్ క్లాస్ వంటి కార్యకలాపాలను చేయవచ్చు. వ్యాయామం శరీరం, మనసును రెండింటినీ ఫిట్గా ఉంచుతుంది. ప్రతిరోజు వాకింగ్ చేయటం అలవాటు చేసుకోవాలి. దీనివల్ల ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజుల్లో పిల్లలు లేదా యువత అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ జంక్ ఫుడ్, ప్యాక్ ఫుడ్ తినటానికి ఇష్టపడుతున్నారు. కానీ మీ ఆరోగ్యానికి ఇది చాలా హానికరం. ఈ కొత్త సంవత్సరం నుండి ఇంట్లో వండిన ఆహారాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినటం అలవాటు చేసుకోవాలి. బుక్స్ చదవటం అనేది ఒక ఉత్తమమైన అభిరుచి. రోజులో కొంత సమయం ఏదైనా మంచి విషయం చదవటానికి వెచ్చించండి. మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. దీనితో పాటు మీ ఆలోచనలు, మరుసటి రోజు మీ షెడ్యూల్ను డైరీలో రాయటం అలవాటు చేసుకోవాలి. ఈ మంచి అలవాట్లు మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి సహాయపడతాయి. ఆర్థికంగా నిలదొక్కుకోవటం అనేది తప్పనిసరి. ఇందుకోసం ఖర్చులను తగ్గించుకోండి. కష్టపడి పనిచేయాలి. లక్ష్యాల కోసం నిజాయితీగా ప్రయత్నించాలి. వ్యూహాత్మక ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల్లో ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించటం ద్వారా పొదుపు, ఖర్చు గురించి తెలియజేయవచ్చు. సంపద పెరుగుతుందనుకునే విషయాల్లో పెట్టుబడులు పెట్టాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.